అమ్మా నీ పేరు?
రత్నమ్మ.
ఎక్కడి నుంచి వచ్చావు?
నేను నంద్యాల నుంచి, కర్నూలు దగ్గర.
నంద్యాల నుంచి, కర్నూలు దగ్గర.
కర్నూలు.
మరి ఆహ్, అక్కడ ఇక్కడ లేవా ఓల్డ్ ఏజ్ హోమ్స్?
నాకు తెలియవండి అవన్నీ, నాకు తెలియక అక్కడ నా బిడ్డ కర్ణాటకలో ఉంటే కర్ణాటక పోయింటి.
హ్మ్. ఎవరు తెచ్చి దింపారు? హ్మ్.
అక్కడ బిడ్డ కాడ అత్త మామలతోటి కొట్లాడుకుంటుంటే బయటకు వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
నువ్వు బతికే కాడికి చచ్చిపోయేది మేలు అని అన్నది నా బిడ్డ. చచ్చిపోయేది మేలు, నువ్వు ఊరకెందుకు నాకు బాధ అన్నది. ఆ మాటకు ఇంకా తట్టుకోలేక నాకే నేనే ఇంకా బయటికి ఇంకా బయటికి దొబ్బినట్టే నన్ను.
మరి ఎవరు దించారమ్మా నిన్ను ఇక్కడికి?
అక్కడికి ఒక్కదాన్నే నేను బ బస్ ఎక్కించింది వేరే జగ్గులూరు దగ్గర, అదే దావణగిరి దగ్గర జగ్గులూరు అనింది. జగ్గులూరు దగ్గర ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరు నుంచి అది ఆడ నుంచి వచ్చినాను అనమాట. కర్ణాటక నుంచి. మేము నంద్యాలలోనే ఉంటేమి. బిడ్డ పెళ్లి చేసి అక్కడ అత్తగారింటికి బిడ్డను నిన్ను సాకే బాధ్యత మాదేనన్నారు వాళ్ళు. అని నాకు ఏదో ఆరోగ్యం బాగాలేకపోతే తీసుకుపోయిండ్రు. తీసుకుపోయి సామాన్లు లేక ఏం లేక అన్నీ తీసేసింది బిడ్డ.
నీకొక బిడ్డనేనా? బి ఆహ్, ఆహ్, కొడుకులు లేరా?
ఒక్క బిడ్డ, కొడుకులు లేరు, కొడుకులు లేరు, కొడుకులు లేరు. కొడుకులు లేకపోతే ఇంకా వాళ్ళు మా బంధువులే అని ఇచ్చిన నేను.
హ్మ్.
అంత దుర్మార్గులు అవుతారని నేను అనుకోలేదు. కానీ నా బిడ్డను కూడా వాళ్ళకెళ్ళి మార్చుకొని ఆ పిల్ల ఫోను కూడా చేయకుండా అవుతుంది. ఒకసారి ముందు పోయొచ్చినాను, మళ్ళీ తీసుకుపోయింది.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ ఒక నెల రెండు నెలలు ఉండలేక, సార్ నా చేత కావడం లేదు, నేను ఉండలేను, నేను బతకలేను అని అంటే, చూసుకో రత్నమ్మ, ఏదైనా కానీ బిడ్డ కదా, నువ్వు కొంచెం ఆలోచన చేసుకో, బిడ్డ కదా అని కూడా అన్నాడు.
హ్మ్.
అంటే లేదు సార్ నా చేత కాదు, నువ్వు కాదంటే నేను చచ్చిపోయేదని అన్నా. అంత పని వద్దులే వచ్చేసేయి అన్నాడు. మళ్ళీ రెండోసారి, ఫస్ట్ సారి మూడేళ్ళు నాలుగేళ్ళు ఉండిపోయినాను. మళ్ళీ రెండోసారి వచ్చినాను. వచ్చేసే అంత బాధ ఎందుకు అయితే వచ్చేసేయి అన్నాడు. ఫస్ట్ నేను ఏ విధంగా వచ్చినానంటే కర్ణాటక నుంచి తమ్ముడోళ్ళని ఈడ ఉండారు.
హ్మ్.
వాళ్ళ ఇంటికి వచ్చినట్టే ఇంటికి ఎదురుగా ఒక ఆమె ఈడ ఓల్డేజ్ హోమ్లో లక్ష్మమ్మ అని ఒక ఆమె ఉన్నది.
హ్మ్.
ఆమె ఆమె ఈడ ఉండాదని తెలిసి సారుకు మాట్లాడింది. ఆమె ద్వారా వచ్చిన ఫస్ట్ ఒక నాలుగైదేళ్ళు ఉన్నాను. మళ్ళీ వెళ్ళిపోయినా. అదే నాకు ఆరోగ్యం బాగాలేదని మళ్ళీ వెళ్ళిపోయినా. వెళ్ళిపోతే మళ్ళీ మళ్ళీ ఒక నెల రెండు నెలలకే ఉండనీయకుండా చేసినారు. నీ తల్లిని చూసుకుంటావు, నువ్వే చూసుకుంటావు, నీ తల్లి నీ తల్లిని చంపేస్తే ఆ ప్రేమ నా మామీనే ఉంటుంది కదా మీకు అని కూడా అన్నారు.
నీ తల్లిని చంపేస్తే ఆ ప్రేమ మా మీదనే ఉంటుంది నీకు.
అంటే ఏంటి? ఆ ప్రేమ ఆమెకి ప్రే మీ ప్రేమ పంచిచ్చేస్తుందని వాళ్ళకి బాధా?
నా మీద ప్రేమ వాళ్ళకు వాళ్ళకు మంచిస్తే ఏ ఏ పీకులాట ఉండదు.
హ్మ్.
మా మీదనే ఉంటావు కదా నువ్వు, ఏ దిక్కు లేకుండా ఉంటే మా మీదనే ఉంటావు నువ్వు అని నేను ఆలోచనతో అన్నదాము. అని అంటే ఇంకా నువ్వు చచ్చిపోతే పీడ వదిలిపోతుందమ్మా ఊరకెందుకు అని అంటే ఇంకా సార్ ఇది పరిస్థితి అంటే మళ్ళీ రెండోసారి కూడా పిలుచుకున్నాడు. రెండోసారి వచ్చి ఈడనే ఉన్నా. రెండోసారి వచ్చి కూడా ఐదేళ్ళు అవుతుంది, ఇప్పటికి ఒక ఫోన్ కానీ మంచి కానీ చెడ్డ కానీ ఏది లేదు. అది నా పరిస్థితి. అన్నీ చూసుకుంటాడు. సంవత్సరం అన్నీ సబ్బులు కో అన్నీ గోళీలు కానీ, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, గోళీలు తెచ్చుకుంటాం. ఏంటైనా కావాల్సి ఉంటే కొంచెం పింఛన్ ఈ మధ్య వస్తుంది కాబట్టి, లేకపోతే సారు ఆడ చెప్పినాడు గవర్నమెంట్ హాస్పిటల్ ఆడ నుంచి మంచిగానే ఇస్తారు, సార్ పేరు ఉంది కదా, ఆడని మంచిగానే ఇస్తారు.
హ్మ్.
మిగతాయి తెచ్చుకుంటాం కొన్ని. మళ్ళీ ఏం చేస్తాం, ఏంటైనా కావాలంటే కైనా ఇంకా అన్నీ కొబ్బరి నూనె, సరుపు, సబ్బు అన్నీ ఇస్తాడు. ఉదయం టిఫను, సాయంత్రం మధ్యాహ్నం అన్నము, రాత్రికి అన్నము, సాయంత్రం చాయ్, ఉదయం సాయంత్రం చాయ్, అదే రాగి జావా అవి ఇవి అన్నీ. ఇంకా ఎండల కాలం వస్తే ఏంటైనా ఆయనకు ఇష్టం వచ్చినప్పుడు కర్బూజా పండ్లు అవి ఇవి ఏంటి అంటే పండ్లు కానీ అవి కానీ ఆయన హృదయపూర్వకంగా అన్నీ తెచ్చి పెడుతుంటాడు. ఆయన హృదయాన్ని బట్టి మేము సార్ను వదిలిపోబుద్ది కాదమ్మా మాకు.
హ్మ్.
ఈడింత బాగా చూసుకుంటే కాడ మాకు ఏమి పోబుద్ది కాదు. కానీ పిలిచకపోయినా కానీ వాళ్ళ కాడ ఉండలేమమ్మ మేము.
హ్మ్.
అటువంటి పరిస్థితి ఏర్పంచినారు వాళ్ళు. చంపేయి అనే కిందటనే ఉండారు వాళ్ళు అట్లా.
ఇప్పుడు ఇక్కడికొచ్చి మొత్తం ఒక ఎనిమిదేళ్ళు అవుతూ ఉంటుందా?
ఎనిమిదే ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, మొత్తం ఎనిమిది సంవత్సరాలు దాటిపోయింది.
హ్మ్. మరి ఇప్పుడు ప మరి మీ అమ్మాయి వచ్చి పిలిస్తే పోతారా?
పోను, వచ్చి చూసిపోవాల్సిందే కానీ పోను నేను.
వస్తూ ఉంటుందా పోనీ చూడ్డానికైనా?
చూడటానికి రాదు అసలు, ఇంతవరకు పోనే లేదు, పోను కూడా లేదు, ఏమీ లేదు.
హ్మ్.
మా అక్క కూతురు ఉంది, మా అక్క కూతురు తమ్ముడికి ఇచ్చినాము. ఎప్పుడన్నా పోతే ఆడికి పోయి పింఛన్ తీసుకుని ఒకరోజు ఉంటే ఉంటా, లేకపోతే లేదు. ఈడ మా తమ్ముడు మా చెల్లెళ్ళు వాళ్ళు ఉండరు.
తాత పింఛనొస్తుందా మీకు?
ఈ మధ్య ఒక్క సంవత్సరం అవుతుంది రాబట్టి.
హ్మ్.
అంతకుముందు నంద్యాలలో ఉన్నాను కదా, ఆడ లేని కొట్టేస్తే ఈ నుంచి ఆడికి ఆడి నుంచి ఈడికి మార్పించలేక చానేళ్ళు ఏడెనిమిదేళ్ళు పట్టింది. పింఛను కూడా లేకుండా కానీ ఇబ్బంది పడ్డా.
హ్మ్.
అలాంటప్పుడు సార్ అన్నీ ఇచ్చి ఆదుకున్నాడమ్మ మమ్మల్ని.
హ్మ్. మరి పింఛన్ ఇప్పుడు ఏం చేస్తావు?
మమ్మల్ని మటుకు రెండు వేలు కదా వచ్చేది.
హ్మ్.
ఏం చేస్తుండే, నాకు హార్టు, బీపీ, షుగరు అన్నీ ఉన్నాయి కదా.
హ్మ్.
ఏందన్నా అవసరాన్ని బట్టి పన్నెండు వందలు ఎంత అవుతాయి మళ్ళీ కొన్ని మాత్రలు అవి పెట్టుకుంటా, మళ్ళీ మిగతాది ఉంచుకుంటా అంతే.
హ్మ్. హ్మ్.
నాలుగైదు వందలు ఎంతనో మిగులుతాయి అంతే.